హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మంగళవారం రోజు అనమాట. ఈరోజు అయితే మేమైతే ఈవినింగ్ అయితే ఊరికైతే స్టార్ట్ అయిపోతామన్నమాట. ఫస్ట్ అమావాస్యకి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా లాస్ట్ రోజు అయితే సత్తులకేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. ఇప్పుడు ఇంకా మార్నింగ్ ఇంకా వీళ్ళైతే ఆఫీస్కి వెళ్ళేసి వచ్చినాక మా ఆయన అయితే 6కి వస్తాడు. 6కా ఇవాళ కొంచెం తొందరగా వస్తా అన్నాడులేండి. వచ్చేస్తే బయలుదేరుతామన్నమాట మేము. మా ఆన్వి కూడా ఇవాళ స్కూల్ ఇంకా లాస్ట్ అవుతుంది అనుకుంటా, రేపటి నుంచి స్కూల్ అయితే ఉండదేమో. ఫస్ట్ రోజు అనమాట, అక్టోబర్ 1 రోజు ఇది వ్లాగ్ అయితే. ఈవినింగ్ అయితే మేమైతే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా అన్ని పనులు అయితే వీళ్ళు వెళ్ళాక ఇల్లు క్లీనింగు, అలాగే బోల్ తోమడం అంతా క్లీన్ చేసేసుకొని ఎక్కడెక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఎప్పుడైనా అంతే కదా నేను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు పని ఇక మెల్లమెల్లగా అవుతుందన్నమాట మార్నింగ్. ఇంకా నాకు నిన్న నైట్ ఓపిక లేదు కదా, బోళ్ళు అయితే తోమలేదనమాట, అలాగే ఉన్నాయి. వీళ్ళ బాక్సులు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా క్లీన్ చేసేయాలన్నమాట. మాని పాపయ్యను మా ఆయనకి ఇప్పుడు బాక్సులు పెట్టాలి కదా వాళ్ళకి. ఇంకా నాకైతే మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు, బియ్యం తీసుకొచ్చాడు. మా ఆయన ఏంటి అంటే డైరెక్ట్ గిన్నెలో తీసుకొచ్చి అట్లనే కడిగి అందులో ఉన్న ఏమన్నా డస్ట్ అదే పురుగులు ఉన్నాయన్నమాట మా బియ్యంలో, అట్లనే తీసేస్తాడు. నేనేమో దాంతో చెరుగుతానన్నమాట. నేనైతే చేటతోటి చెరిగి ఆ తర్వాత గిన్నెలో పోసేసుకొని కడుగుతాను. ఆయనేమో అట్లా చేశాడనమాట. ఇంకా తనను బియ్యం తెమ్మంటే తెచ్చాడు, కడిగాడు. నెక్స్ట్ ఏమో ఇక్కడ టీ పెడుతున్నాడు తను. నేనేమో ఇంకా వీళ్ళకైతే బాక్సులు ఉన్నాయి కదా, బాక్సులు అయితే క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా అక్కడనే మాట్లాడదాం అనుకున్నా, వాయిస్ ఓవర్ మళ్ళీ ఎందుకనేసి అనుకుంటే, కానీ డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. మార్నింగు పాటలని దేవుడి పాటలు వినిపిస్తూ ఉంటాయి, అలాగే సరిగ్గా వినిపించదన్నమాట, వాయిస్ క్లారిటీ ఉండదు అన్నట్టుగా. అందుకే ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ అయితే తర్వాతనే ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇంకా మాట్లాడుకుంటూ వర్క్ అయితే చేసేసుకుంటున్నాను. అదే చెప్తున్నాను అనమాట. పనామ ఉంటుంది కదా, సో తనైతే అసలు ఊడ్చినా కూడా అస్సలే పోవట్లేదు అనమాట. అంకుల్ తోటి చెప్పేసి మేమే ఊడ్చుకుందాం అనేసి చెప్పుదాం అనేసి అనుకుంటున్నాము. కానీ ఈ మంత్ కుదరదు ఎట్లయినా. ఈ మంత్ నేను ఇంటికి వెళ్తానా, అసలు ఉండనే ఉండను కాబట్టి 10 డేస్ వరకు మనం అటు ఇటు తిరుగుడే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఊడవనికి కష్టం కాబట్టి అందుకే ఇంకా వద్దులే నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళి ఇంకా బంద్ చేద్దాం అనేసానంటే ఇక అదే ఉంటుంది. మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇలాగే పెండింగ్ అయిపోతుంది, వద్దని చెప్పుదాం అనేసి అనుకుంటున్నాం. కానీ ఏదో ఒకటి అవుతుంది, ఈ మంత్ కూడా అలాగే అయిపోయింది అనేసి నార్మల్గా మా ఆయన నవ్వుతుంటే నేను కూడా నవ్వుతున్నాను అనమాట. ఏం చేస్తామండి, మనం లేకుంటే ఇంకా వాళ్ళు మనం లేనప్పుడు బంద్ చేస్తే ఎలా ఉంటుంది, ఊడవాలి కదా ముందు అన్నట్టుగా. మరి ఈ 10 డేస్ అలా లేకపోతే మళ్ళీ ఎట్లుంటుందండి ఇల్లంతా, అదే బయట అంతా డస్ట్ పడితే వాళ్ళకు కూడా ఏమనిపిస్తే ఓనర్స్ వాళ్ళు కూడా అన్నట్టుగా నేనైతే ఈ మంత్ అయితే ఉంచేసుకొని నెక్స్ట్ మంత్ అయితే చెప్పేస్తా కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి మనీ ఇచ్చి మనము ఊడ్చుకునుడు అవుతుంది. చూపించాను ఆల్రెడీ మీకు, రోజు అలాగే అవుతుంది. చెప్పినా కూడా వాళ్ళు సరిగ్గా చెయ్యట్లేరు. మరి ఎందుకో మనం కూడా డబ్బులు ఇస్తున్నాం కదా, వినాలి కదా, మా మనీ ఇచ్చినప్పుడు వినాలి కదా. చెప్పినట్టు చేస్తే ఏమవుతుందండి, చెయ్యరు.
కొందరేమో చేస్తారు, కొందరేమో చెయ్యరు, ఇక అలాగే ఉంది. అందుకే ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇంకా తీసేస్తాను, నేనే తోముకుంటాను అని, నేనే ఊడ్చుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇక చూడాలి, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
మీ దగ్గర సామాన్
ఇదిగోండి టీ అయితే పెట్టేసిండు. నేను ఇంకా అవి తోమేశాను కదా, సో ఇంకా మా ఆయన అయితే టీ పెట్టేసిండు. నిన్నటి పాలు ఉన్నాయి అట్లనే అవి అయిపోయినాయి. మళ్ళీ నేను నైట్ తీసుకున్న పాలు అయితే ఇది వెయిట్ చేయాలి ఇంకా విలువైనాక అవన్నీ.
ఇంకా దారుణంగా పరిస్థితి అని చెప్తున్నారు.
రైస్ పెట్టేసాను ఒక సైడ్, ఇంకా టీ తాగేసి స్టార్ట్ చేసేస్తా.
ఏం చేసుకుంటారు? ఇంత సంపాదించి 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 ఏం చేసుకుంటారు?
7:30. మాన్విలే నాని, మాన్వి తల్లి, మాన్వి, హే మాన్వి, మాన్వి నాని, స్కూల్ టైం అవుతుంది నాని, లే ఇగో చూడిటు.
3 లక్షలు సంపాదించే పరిస్థితులు చేస్తారు వాళ్ళు. కానీ వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆస్తులు తాకట్టు అమ్మాయి. అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అక్కడ తెలుసా? అమ్మాయి.
ఇదిగోండి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. ఇవాళ బీట్రూట్ ఫ్రై చేశారనమాట. మా ఆయన చేసిండు, నేను కట్ చేశాను, ఇక తనైతే చేశాడు. అలాగే అంతే, అదొకటే. ఒక్కోసారి చారు చేస్తాను, సాంబార్ ఉంటుంది, రసము, ఒక్కో టైం ఇక టైంని బట్టి చేస్తూ ఉంటాను. ఇంకా వండిన అన్నీ ఇంక ఇందులో పెడతాను అనమాట. ఈ సెల్ఫ్ మొత్తం అన్నము, కర్రీసు ఇవన్నీ పెట్టేస్తాను. పాలు కూడా ఇక్కడే పెట్టేస్తాను. ఇంకా స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. టైం అయితే 8:45 అవుతుంది. స్టవ్ క్లీన్ చేసేసి ఆల్రెడీ బోర్లు అయితే తోమేశాను, నిన్నటి అన్నీ తోమేసి ఇంకా బయట వేసేసాను. ఇంక ఇప్పుడైతే ఈ స్టవ్ క్లీన్ చేసేసి స్నానం చేసి వచ్చి పూజ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు క్లీన్ చేసామనుకోండి, మళ్ళీ ఇవాళ ఊరికి వెళ్తున్నాము, బసంత్ నగర్ వెళ్తున్నాం అనమాట మేము. ఫస్ట్ బతుకమ్మకి అక్కడ, ఇంకా లాస్ట్ బతుకమ్మకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా ఆయన కూడా వస్తున్నాడు అనమాట, ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఇంకా నా ఒక్కదాని నుంచి పోవడం రావడం అంటే అవ్వదనమాట. 3 బస్సులు ఎక్కాలి దిగాలి అనేసి అంటే మస్తు ఇబ్బంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా అంతే, 3 బస్సులు ఎక్కాలి దిగాలి. సో నేను సండే చూసుకొని మా ఆయన సిద్దిపేటలో ఎక్కియమనాలి వెళ్ళేటప్పుడు. ఇంక ఇవాళ అయితే బసంత్ నగర్ వెళ్ళి రేపు ఫెస్టివల్ కదా, రేపు ఆడుకొని మళ్ళీ ఎల్లుండి అన్నా లేదు అనేసి అంటే ఫ్రైడే మార్నింగ్ అన్నా వచ్చేస్తాను. ఇంకా నేనైతే మళ్ళీ నాకు కూడా ఇక్కడ వర్క్స్ ఉన్నాయి కదా, స్టిచ్చింగ్కి ఇచ్చాను, అవి అయినాయా లేవా చూసుకోవాలి. మళ్ళీ కంప్యూటర్ వర్క్ నిన్న వెళ్ళేసి వచ్చాను కదా, నిన్న వెళ్ళేసి వచ్చాను, బట్ కాలేదనమాట. ఇవాళ ఇస్తా అన్నది. ఇప్పుడు నేను ఇంకా పూజ అయిపోయినాక ఇంట్లో వర్క్స్ అంతా అయిపోయినాక తినేసి 10:30 11 కల్లా 11కి ఇస్తాను అనమాట. ఇంకా వెళ్ళి ఫోన్ చేసి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని మళ్ళీ నేను ఆమెకు స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చేసి రావాలి. నేను చూపించాను కదా క్లాత్స్ మాని పాప కోసం, మళ్ళీ ఇంకొక లంగా బ్లౌజ్ కోసం అయితే క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఓకేనా. ఇదిగోండి టైం అయితే 10 అవుతుంది. సో పూజ అయితే అయిపోయిందనమాట. నేను మందార పూలు వాటర్లో వేయడం మర్చిపోయాను ఈవినింగ్, చెప్పాను కదా మర్చిపోతా అనేసి, అది తెలిసిందే. అది పెడతా ఉంటే కింద పడుతుంది ఇది.
మందార పూలు అయితే కొన్ని చాలా వరకు పూసినాయి, పెట్టేశాను. ఇంకొక 3 ఉన్నాయి, మొగ్గలాగా ఉన్నాయి. పోయే వరకు పూస్తే బయట సెల్ఫ్లలో పెట్టేశాను కదా, హాల్లో ఉన్నాయి కదా సెల్ఫ్లలో దేవుడి పెట్టాను కదా, అందులో అక్కడ పెట్టేస్తాను. ఇంకా మిగిలిన పూలు ఉంటే అవన్నీ పూసాక పెట్టేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి స్టవ్ దగ్గరనైతే క్లీనింగ్ మొత్తం అయిపోయింది. అంతా క్లీన్ చేసేసుకొని దేవుడి అన్నీ కడుక్కున్నాను అనమాట. అక్కడ పెట్టేసాను చూడండి లాస్ట్లో, దేవుడి అన్నీ కడుక్కొని పెట్టేసుకున్నాను కదా. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. బట్టలు అయితే ఆరేయాలి. బట్టలు ఆరేసిన తర్వాత ఇంకేదైనా నేనైతే టిఫిన్ చేసేసుకుంటాను. ఇంకా ఇవైతే చేతితో పిండేసాను అనమాట కొన్ని, అంటే ఇంకా ఏమి ఉండకుండా ఉంటే అయిపోద్ది కదా. ఇది మొత్తం ఖాళీగా ఉంది. లాస్ట్లో నేనే చేశాను కాబట్టి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి చేశాను. ఇంకా నేను నా అన్నీ ఇక నా పిండేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో నేనేగా చేసింది. ఇవన్నీ బట్టలు ఎండేసి ఏదైనా టిఫిన్ చేసుకోవాలి, ఆకలి అవుతుంది ఫుల్గా అసలు. స్మెల్ కంఫర్ట్ స్మెల్ మంచిగా వస్తుంది. ఈ బట్టలు ఎండేసినామంటే మధ్యాహ్నం వరకు ఎండుతుంది, మంచిగా ఎండ వస్తుంది. చలో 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 బట్టలు మడత పెట్టాలి, అట్లనే ఉన్నాయి. ఇవన్నీ ఒకేసారి మడత పెడదామని ఆగిన అనమాట. ఇవి కూడా అన్నీ అయినాక ఒకేసారి మడత పెట్టేసి ఎక్కడెక్కడ పెట్టేసి అయిపోతుంది. బ్యాగ్ కూడా చదువుకోవాలి. తులసి చెట్టు కాడ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈడ కూడా పెట్టిన 2 మందార పూలు. ఇదిగోండి మ్యాకరోనీస్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా తినేస్తున్నాను అనమాట. నాకు ఇష్టం బాగా ఇవి. ఇందులో కొందరు టమాటా వేస్తారు, అంటే టమాటా వేసి చేస్తూ ఉంటారు, కొందరు క్యారెట్లు కూడా వేస్తారు అనమాట చిన్న చిన్నగా వేసి. నేను ఏం లేదండి, ఊరికే ఆయిల్ పోసేసి పల్లీలు, శనగపప్పు, కొంచెం ఏమంటారు ఈ మినపగుండ్లు అవి వేసేసి కళ్యమాకు వేసాను. అవి వేసేసి అవి ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు వేసేసి ఆ తర్వాత మ్యాకరోనీస్ ఉడకబెట్టి అయితే ఇందులో వేసేసాను. బాగా ఎక్కువసేపు చూసుకోవాలన్నమాట. ఇది ఎక్కువ ఉడికిందనుకోండి మొత్తం మెత్తగా అయిపోతుంది. చూసుకుంటూ ఉండాలి. అవి పెట్టినామంటే స్టవ్ మీద బాగా ఉడకబెడితే మాత్రం మెత్తగా ఈసారి మంచిగా వచ్చినాయి నాకు చూడండి. ఇలా ఉంటే తినబుద్ది అవుతుంది, మెత్తగా అయితే తినబుద్ధి కాదనమాట, ముద్దలాగా అయితే అనమాట. ఎక్కువ ఉడికినా కూడా ఇది కొంచెం ఒక 5 మినిట్స్ కూడా ఎక్కువే అనమాట. దీనికి కొంచెం సిమ్లో పెట్టేసి ఉడకబెట్టేసుకోవాలి, తొందరగానే ఉడుకుతాయి. ఇవైతే వేసేసుకున్నాను అనమాట. ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. అలాగే మ్యాగీ మసాలా కంపల్సరీ. కొందరు చికెన్ మసాలా అని వేస్తారు, గరం మసాలా వేస్తారు, బట్ టేస్ట్ ఉండదన్నమాట. మ్యాగీ మసాలా టేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడైనా మ్యాగీ మసాలా ఉంటేనే చేసుకుంటాను, ఇదైతే లేకుంటే చేసుకోను.
టైం అయితే 10:30 అవుతుంది. ఇంకా సీరియల్స్ చూసుకుంటూ తినేస్తాను. తిన్నాక ఇప్పుడు నేను మళ్ళీ మిషన్ ఆమెకు కాల్ చేయాలి. అదే కంప్యూటర్ వర్క్ ఇచ్చాను కదా మాని పాపది, సో అది అయిందా అనేసి చూసుకొని అది తీసుకొని మళ్ళీ వెళ్ళి మిషన్ కాడ ఇచ్చేసి రావాలన్నమాట. వీళ్ళు కుట్టొచ్చు, కంప్యూటర్ వర్క్ ఇచ్చిన దగ్గర కుడతారు, కాకపోతే వాళ్ళకి ఎక్కువ ఉందట. ఇప్పుడు ఇక సీజన్ కదా, అంటే దసరా దివాళీ ఉంది కదా, సో చాలామంది ఉన్నాయంట, టైం పడుతుంది అనేసి అన్నారు. నాకేమో కావాల్సిన దసరా వరకే కదా అన్నట్టుగా ఇంకా వేరే ఆమెకైతే నేను రెగ్యులర్గా కుట్టించుకునే ఆమె దగ్గరనైతే ఇచ్చేసి రావాలన్నమాట. ఇప్పుడు ఈమె దగ్గర తీసుకొని ఇంకా 11 అయితే లేండి, 11కి కాల్ చేస్తా, 11 వరకు అవుతుంది అనేసి అంది. 11కి కాల్ చేస్తా, అయిందంటే వెళ్ళేసి మళ్ళీ అక్కడ వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఓకేనా. ఇంకా రైస్ అయింది, బీట్రూట్ కర్రీ చేసేసాము. ఇంకా డైరెక్ట్ వచ్చి లంచ్ చేయడమే. వెళ్ళేసి అక్కడ ఇచ్చేసి ఏమైనా టిక్లీ ప్యాకెట్స్ కన్నా కొన్ని లేడీస్ ఎంపోరియంకి వెళ్ళేసి రావాలి. టిక్లీ ప్యాకెట్స్ అలా ఏమన్నా ఉంటే తీసుకొచ్చుకుంటా వెళ్ళి. ఓకేనా, చూస్తూ ఉండండి, ఒకవేళ కుదిరితే అక్కడ వీడియో తీస్తాను. ఓకేనా. సో ఇదిగోండి టైం అయితే 12 అవుతుంది. సో ఇంకా నేనైతే వెళ్తున్నాను మిషన్ దగ్గరికి. 11కి కాల్ చేస్తే తను ఇప్పుడు స్టార్ట్ చేశాను, 1 అవర్ పడుతుంది అనేసి అన్నది. అందుకే ఆగాను, ఇంకా 12 అవుతుంది. సో వెళ్ళేసి వస్తా, ఈజీగా ఒక 1 అవర్ పడుతుందేమో నాకు. ఇంకా ఇలాగే ఇది ఒకటి కొరియర్ రిటర్న్ ఉంది కదా, తీసుకెళ్ళలేదు, ఇప్పుడు వస్తాడేమో మళ్ళీ నేను వెళ్ళాక వస్తే కష్టం కదా. అక్కడ కింద నన్ను ఇచ్చేసి వెళ్ళిపోతాను. ఇంకా అలాగే లంగా బ్లౌజ్ మాని పాపది ఇంకోటి నేను తీసుకొచ్చాను కదా, సో అది కూడా ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేసి వచ్చేస్తానమాట. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి, 1 కిలోమీటర్ ఉంటుంది, తప్పదు.
ఇంక ఇక్కడైతే వచ్చేసాను అనమాట షాప్కి. చూడండి మనదే అనమాట అయ్యేది. నేనేం చెప్పానంటే తనకి పాటూరు పట్టు ఉంటుంది కదా, నార్మల్గా మగ్గం వర్క్ శారీస్కి, అంటే శారీస్కి మగ్గం వర్క్ చేయించే వాళ్ళు పట్టు శారీస్కి దానికి వచ్చిన బ్లౌజ్ కాకుండా పాటూరు పట్టు దాని మీద వేపిస్తారనమాట. దానికి వచ్చిన బ్లౌజ్ ఏంది అనేసి అంటే మగ్గం వర్క్ వేస్తే ఖరాబ్ అయిపోతుంది అనమాట, పికులుతుంది. అందుకే పాటూరు పట్టు యూజ్ చేస్తారు. కంప్యూటర్ వర్క్ కూడా అలాగే అవుతుందంట. సో అందుకే నేను ఆమె చెప్పింది వేసుకుంటే బెటర్ కదా అన్నట్టుగా. అయితే సర్లే అన్నట్టుగా పాటూరు పట్టు ఏమని చెప్తే తనేం చేసింది చూడండి, మొత్తం మళ్ళీ ఆగమాగం చేసేసింది. నేను ఇచ్చిన క్లాత్ మీదనే వేసేస్తుంది అనమాట తనైతే. మస్తు కోపం వచ్చింది. అంతకుముందు కూడా మాని బాబా ఫస్ట్ బర్త్డే కానీ క్లాతులు తీసుకొని కుట్టించిన డ్రెస్సెస్ కూడా ఖరాబ్ చేసింది. అందుకే వేసుకోలే అనమాట ఫస్ట్ బర్త్డేకు. థర్డ్ బర్త్డేకి వేసుకున్నాను, చూసారు కదా మీరు ఆ డ్రెస్సెస్ అయితే. ఇంకా చాలా కోపం వచ్చింది. అదైతే వర్క్ అయితే కొంచెం పికిలినట్టు అయితే అయింది. ఇక మరి అది ఏమవుతుందో ఏమో తెలీదు. అంత పెట్టి మనీ పెట్టి కుట్టించుకున్నప్పుడు వాళ్ళు మనం చెప్పినట్టు వినాలి కదండి. ఏం కాదనేసి అంటుంది. ముందు రోజేమో తీసుకెళ్ళినప్పుడేమో మీరు ఎక్కువ కొంచెం కుచ్చులు ఎక్కువ పెట్టిస్తా అన్నారు కదా, 1.5 మీటర్ పాటూరు పట్టు మీద వేస్తే మంచిగా ఉంటుంది ఆ క్లాత్ అయితే అని అన్నది. సరే అనేసి దానికి కూడా బిల్ వేసేసింది. అట్లా వేయచ్చు కదా, అట్లా మర్చిపోయింది. మళ్ళీ నేను ఫోన్ చేసిన, అయిందా బ్లౌజు అనేసి ఫోన్ చేస్తే తను ఏమన్నది, కాలేదండి, మీరు ఏం వర్క్ అన్నారు మర్చిపోయాను, ఒకసారి చూసి చెప్తారా, మళ్ళీ ఒకసారి వస్తారా షాప్కి అనేసి అన్నది. తిక్క కోపం వచ్చింది. ఇంకొకసారి ఇయ్యొద్దండి, ఇట్లా చేస్తే ఇయ్యబుద్ధి కాదు ఇంకొకసారి. ఇంకోసారి అయితే అస్సలే ఇయ్యమాకు. ఇంకా నేనైతే ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ హాఫ్ అన్ అవర్ ఉంది కదా టైం అన్నట్టుగా నేనైతే ఏం చేయాలన్నట్టుగా ఎలాగో ఐబ్రో చేయించుకోవాలి కదా అన్నట్టుగా ఐబ్రో చేయించుకోనికైతే షాలకి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను అనమాట. ఐబ్రో చేయించుకొని అలాగే ఇక్కడ
ఇంకా లేడీస్ ఎంపోరియంకి కూడా వచ్చేసాను. నార్మల్గా ఏమన్నా చూద్దాం అన్నట్టుగా టైం ఉంది కదా అన్నట్టుగా ఇక్కడికి వచ్చాను. ఇక వచ్చాక ఇక మనకు నచ్చిందల్లా తీసుకోవాలనిపిస్తుంది. కొన్ని నచ్చాయి, బిల్లు కూడా బాగానే అయిందనమాట, తీసుకున్నాను. సో ఇంటికి వెళ్ళాకనైతే మీకైతే చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అని అన్ని. అంటే చూస్తాను, కొన్ని నచ్చితే తీసుకుంటాను, లేదంటే లేదు. చాలా వరకు చూసాను అనమాట అన్నీ, ఏమైనా కొత్తగా వచ్చాయా, ఏమన్నా శారీ పిన్స్ కూడా చాలానే ఉన్నాయి, కానీ వచ్చాం కదా అనేసి చూశాను. ఇది నాకు బాగా నచ్చింది, పక్కన పెట్టేశాను. అన్నీ అయ్యాక బిల్లు ఎంతో చెప్తుంది, మనకు కొంచెం తెలిసిన కాబట్టి కొంచెం మనకు రీజనబుల్ రేట్ అయితే ఇస్తుంది అనమాట. అందుకే ఇక్కడికే వస్తాను ఎప్పుడు వచ్చినా నేను.
ఇందులో కూడా కలర్స్ ఉండేనా?
కలర్స్ ఉండే, 7 కలర్స్ ఉండే, అన్నీ ఇట్లా light colours, ash, light pink, light pink నిన్న కూడా ఉండే.
అమ్మ నువ్వు నా నెంబర్ తీసుకో, మళ్ళీ ఏమన్నా వచ్చినప్పుడు నాకు చెప్పుదువు.
పెడతా పిక్స్.
ఇలా ఉండాలి, ఏ అట్లుంటే మంచిగా అనిపిస్తుంది, అట్లాంటి వాళ్ళకి సెట్ అవుతుంది.
పర్సనాలిటీ ఉంది, తెల్లగానే ఏమి ఉండదు కానీ పర్సనాలిటీ ఉంది ఆ పాపకి.
బాగుంది, హెవీగా ఉంది.
హెవీగా ఉంటుంది చాలా.
ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు.
ఇక
ఇవి డ్రెస్సెస్ మీదకి కూడా బాగానే ఉంటుంది.
డ్రెస్సెస్ మీద కూడా సింపుల్ శారీ. మీరు మొన్న టిష్యూ శారీ చూపించారు చూడు ఒకటి ఈ కలర్లో, ఆ శారీకి అయితే ఎంత బాగుంటుందో.
అవును అవును బాగుంది.
ఓకే.
అయితే బిల్లు వచ్చేసి లాస్ట్కు ఇంత అయింది. ఆమె ఏం చేసింది, ఆ మర్చిపోయి ఒక 500 ఏమో తగ్గించింది అనమాట. అదే తగ్గించుడు కాదు, మర్చిపోయిందనమాట వెయ్యడము, అది కరెక్ట్గా పడలేదు క్లిక్ చేసినప్పుడు. సో మళ్ళీ చేస్తే మళ్ళీ బిల్లు అయితే మొత్తం ఒక 2000 వరకు అయిందండి.
అమ్మయ్య, ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఈ టైం అయితే అనుకోలేదు, 3 అవర్స్ పట్టిందనమాట నాకైతే. 12ంటికి వెళ్ళాను కదా, చూడండి 3 కావస్తుంది టైం అయితే. ఇక నేను ఇప్పుడు తినాలి, తినేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకోండి. ఇట్లా మెల్లగా టీవీ చూసుకుంటూ తినేసరికి మానవిని తీసుకురావాలి, ఇగో ఈ బట్టలు ఉన్నాయి, ఆ బయట బట్టలు తీసుకురావాలి, ఎండయ్య ఆ బట్టలు, ఈ బట్టలు ఆ బట్టలు మొత్తం మడత పెట్టాలి. ఎక్కడెక్కడ పెట్టాలి, నేను ఇంకా లగేజ్ కూడా చదువుకోవాలి. లగేజ్ చదవడానికి ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే పండగ కాబట్టి, మనము పండగకి వెళ్తున్నాం కాబట్టి ఆ శారీకి మ్యాచింగ్ అని, ఇప్పుడు బతుకమ్మ కాబట్టి దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అని, మ్యాచింగ్ చైన్ అని, ఇవన్నీ కథలు ఉంటాయి కదా మనకు. నేనే అనుకుంటే ఇంకా నాకు ఒక తోక దొరికింది కదా నా బిడ్డకు కూడా అన్నీ కావాలన్నమాట, అన్నీ వేసుకుంటా అంటది. సో ఆమె దానికి కూడా ఏం డ్రెస్సు అనేసి చూసి దానికి మ్యాచింగ్ అవన్నీ తీయాలి కదా. సో హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పడుతుంది అనమాట. ఇవన్నీ చదువుకోవాలి. 5ంటికి వస్తాడట మా ఆయన. సో 5ంటికి వచ్చాక ఇంకా మేమైతే 5:30 వరకు అన్నా స్టార్ట్ అవుతాం టీ తాగేసి వచ్చాక. మాన్వినైతే 3:40కి అలా వెళ్ళి తీసేసుకొని వస్తానన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసి, అన్నం అయితే రెడీగా ఉంది కాబట్టి నో ప్రాబ్లం, అన్నం తినేస్తాను. అన్నం తినేసి టైం ఉంటే ఈ బట్టలు మడత పెట్టేసి ఆ తర్వాత ఇంకా మానిపాప వచ్చినాకనే అవుతుందేమో బట్టలు చదరడము. ఇంక ఇదిగోండి ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. 50 రూపీస్ అనమాట ఇక్కడ ఐబ్రో చేస్తే. బాగానే ఉంది. అంటే నా ఎట కరెక్ట్గా లేవట ఐబ్రోస్, అందుకే నీది కరెక్ట్గా రావట్లేవు అనేసి అని అంటుంది తను. మీరు ఏం చేయాలి అనేసి అంటే ఐబ్రో పెన్సిల్ పెట్టుకోవాలి ఇక్కడ. అంటే నాకు కొంచెం ఇక్కడ హెయిర్కు ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, ఇక్కడ ఉంది హెయిర్, మళ్ళీ ఇక్కడ ఇవి తీసేయండి అంటే ఇక్కడ ఇక్కడ గ్యాప్ వస్తాయి కదా బాగుండదు అనేసి అన్నది. గ్యాప్ వచ్చిన దగ్గర ఐబ్రో పెన్సిల్ పెట్టేసేయండి అట్లయితే బాగుంటుంది అనేసి అని అంటుంది. నా పేరు చూసి ఆమె కూడా ఏమైనా క్రీమ్స్ యూజ్ చేయకపోయారు, నైట్ క్రీమ్ అని గ్లో డే క్రీమ్స్ అనేసి ఉంటాయి కదా వాడండి, మొత్తం మీ అన్ని పింపుల్స్ అని చాలా ఫేస్ అంతా కొంచెం అదిలా ఉంది కదా అనేసి అని అంటుంది. మా దగ్గర ఉన్నాయి అనేసి అంది. అంటే నేను చెప్పాను తీసుకున్నాను, పర్పుల్లో మొన్ననే ఆర్డర్ చేశానండి, 3 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను అనేసి అని చెప్పాను. అవునవును ఇప్పుడు బాగా అది రివ్యూస్ బాగున్నాయి కదా, మంచిగా ఉందా మరి ఎలా ఉంది రిజల్ట్ అనేసి అంది. 2 టైమ్స్ 3 టైమ్స్కే ఏం తెలుస్తుంది అనేసి అని నేను అన్నాను. కొంచెమన్నా తెలుస్తుంది కదా అనేసి తను అంటుంది. ఏమో నాకైతే తెలియట్లేదు, మరి చూడాలి వాడుతుంటే తెలుస్తుంది. నైట్ క్రీమ్ కూడా 2 డేస్ పెట్టుకున్నాను, నిన్న మర్చిపోయినా. మొన్న అంతకుముందు మొన్న తెచ్చిన రోజును తెల్లారి పెట్టుకున్నాను, మళ్ళీ నిన్న మర్చిపోయాను. ఫేస్ ప్యాక్ కూడా ఇన్స్టా గ్లో స్కిన్ది కూడా ఇది సెకండ్ టైం ఇవాళ పెట్టేసుకున్నాను నేను, ఇవాళ పెట్టుకున్నాను, మళ్ళీ తెచ్చిన రోజు పెట్టేసుకున్నాను. మళ్ళీ మధ్యలో 1 డే గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను కదా, ఆ ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకోవట్లేదు, ఇంకా తీసుకెళ్ళను, మళ్ళీ వచ్చాక పెట్టుకోవాలి. నైట్ క్రీమ్ అయితే పట్టుకెళ్తాను, నైట్ ఇలా పెట్టేసుకొని పడుకోవడం అదంటే మళ్ళీ పెట్టుకొని కాసేపు ఉండాలి అనేసి ఏమొద్దులే అనేసి అనిపిస్తుంది. ఓన్లీ నైట్ క్రీమ్ ఒకటే పట్టుకెళ్తాను. లగేజ్ అయితే తిన్నాక స్టార్ట్ చేద్దాము, ఏమేమి తీసుకుంటున్నాను అనేసి కుదిరితే చూపిస్తాను, వీడియో తీస్తాను లగేజ్ చదివేటప్పుడు, లేదంటే లేదనమాట. ప్రస్తుతానికైతే ఇంతే, చూస్తూ ఉండండి. లేడీస్ ఎంపోరియంకి అయితే వెళ్ళేసి వచ్చాను కదా, ఒక 2000 బిల్ అయితే అయింది మనకు గట్టిగానే. మీకు బిల్లు చూపించాను కానీ తప్పేసింది అనమాట, ఒక కౌంట్ తక్కువ అయింది, ఒక 500 తక్కువ వేసింది తను. 550 కొట్టబోయి 500 ఏమో తక్కువ ఉందన్నమాట. సో అది మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా తీసుకున్నాను అనమాట, కొన్ని తీసుకున్నాను. తర్వాత కూడా మొత్తం కలిపి బిల్లు ఒక 2000 వరకు అయింది. 1950 రూపీస్ ఏమో అయింది, చూపిస్తాను. ఊరికే అక్కడ బ్లౌజ్కు లేట్ అవుతుంది అనేసి టైం ఉంది కదా మరి ఎక్కడికి వెళ్దాం అన్నట్టుగా లేడీస్ ఎంపోరియంకి వెళ్ళినా కథం. తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి వెళ్ళేసిన, కొంచెం చూశాను. ఊరికే చూద్దాం అనేసి అంటే మనకు అట్లా ఉండదు కదా, ఊరికే చూస్తే నచ్చిందంటే కొనాలనిపిస్తుంది అనమాట. సో కొనేసాను ఈసారి డేర్ చేసి. మా ఆయనకు చెప్పాను, ఈసారి నాకు వచ్చిన బోనస్ అన్ని నీ పైసలు నీకే అయిపోతుంది కదా అనేసి అని అంటున్నాడు అనమాట తనకి తను. ఇంకా నేనే తక్కువనట, లేడీస్ ఎంపోరియం ఆమె అంటుంది నేనే తక్కువ తీసుకున్నానట, అందరూ 5000 6000 బిల్లు చేస్తారు అంటే మనం అంటే అందరు కొందరేమో పండుగలకే స్పెషల్గా తీసుకుంటూ ఉంటారు అనమాట. మనం అట్లా కాదు కదా, ఎప్పుడన్నా ఎటన్నా వెళ్ళామంటే ఏదైనా చూసినామంటే నచ్చితే తీసేసుకుంటాం. ఫెస్టివల్స్ అని నాకు అట్లా ఏమి ఉండదు అనమాట, ఎప్పుడు పడితే అప్పుడే తీసేసుకుంటాం కాబట్టి సో మనకు అంత అవసరం ఉండదు. అయినా కూడా చూడండి ఇప్పుడు బ్యాంగిల్స్ ఏం తీసుకోలేదు, ఏమేమి తీసుకున్నాను అనేసి చూపిస్తాను, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను అనమాట మీకైతే. ఇదైతే ఫుల్ లెంత్ అయిపోతుంది.
సో ఇది ఓకేనా.